వందల ఏళ్ల నుంచి ఓ మొసలి మాంసం తినకుండా అనంత పద్మనాభస్వామి గుడికి కాపలా కాస్తోంది. మూడేళ్ల క్రితం చనిపోయిన ఆ మొసలి ఇప్పుడు మళ్ళీ బతికి వచ్చింది. ఈ ముసలి పేరు బబియా. అనంత పద్మనాభస్వామి టెంపుల్ చుట్టూ ఉన్న లేక్లో ఉంటుంది. ఈ లేక్లో ఒక్క ముసలి మాత్రమే ఉంది, అదే బబియా. ఇది లేక్లోకి ఎలా వచ్చింది అనేది ఎవరికీ తెలియదు. బ్రిటిష్ కాలంలో ఓ వ్యక్తి బబియాని కాల్చి చంపాడు. కానీ ఆ తెల్లారే లేక్లో మరో ముసలి కనిపించింది. అది తిరిగి వచ్చిన రోజే దాన్ని కాల్చిన వ్యక్తిని ఓ పాము కాటేసి చనిపోయాడు. దీంతో దేవుడే బబియా రూపంలో అక్కడ తిరుగుతాడు అనేది చాలామంది భక్తుల నమ్మకం. బబియా ఇప్పటి వరకు ఒక్క భక్తుని మీద కూడా దాడి చేయలేదు. కేవలం దేవుడి ప్రసాదం మాత్రమే తింటుంది. ఒకవేళ ఏజ్ పెరిగి బబియా చనిపోతే నెక్స్ట్ డే దాని స్థానంలో మరో మొసలి వెంటనే వచ్చి చేరుతుందని అర్చకులు చెప్తున్నారు. దీన్ని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ గుడికి వస్తున్నారు. ఇందులో నిజానిజాలు ఎలా ఉన్నాయి అన్న విషయం పక్కన పెడితే, దశాబ్దాల నుంచి ఓ ముసలి కేవలం ప్రసాదం మాత్రమే తింటూ గుడికి కాపలా కాయడం నిజంగా ఓ అద్భుతం. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. గుళ్ళకు ఎక్కువగా వెళ్ళే మీ ఫ్రెండ్స్కి ఈ రీల్ షేర్ చేయండి.